హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel D R Creations. Friends, video చూసే ముందు ఒక లైక్ చేయండి, కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చేయబోయే రెసిపీ tomato rice. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేదా కర్రీ చేసే టైం లేకపోయినా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఏ విధంగా తయారు చేసుకుందాం ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు టమాటాలను తీసుకుంటున్నాను. వీటిని కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుందాం. ఈ విధంగా టమాటాలన్నిటినీ పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని లైట్గా మిక్సీ పట్టుకుందాం. మీరు కావాలి అంటే మిక్సీ పట్టుకోకుండా చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, టమాటా పేస్ట్ కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇందులో చెక్క, లవంగం, యాలకులు, రెండు బిర్యానీ ఆకులు కూడా వేసి దోరగా వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న టమాటా పేస్ట్ను వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా కారం, వీటన్నిటినీ బాగా కలిసే వరకు కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని కలుపుకుందాం. ఇక్కడ నేను మూడు కప్పుల వరకు రైస్ని తీసుకుంటున్నాను. ఈ టమాటా పేస్ట్ బాగా రైస్కి పట్టే వరకు కలుపుకుంటూ ఉందాం. ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనకి ఆ టమాటా పేస్ట్ రైస్కి పట్టి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మరో టూ మినిట్స్ వరకు వేయించుకుందాం.
ఇప్పుడే రైస్ని టేస్ట్ చేసి సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని వేసుకొని అడ్జస్ట్ చేసుకుందాం. మరోసారి ఈ రైస్ మొత్తాన్ని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, super tasty quick recipe tomato rice ready. ఇంట్లో కూరగాయలు లేకపోయినా లేదా కర్రీ చేసే టైం లేకపోయినా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం డిఆర్ క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.